హాయ్ అండి, కోవా కొబ్బరి లడ్డు చేసుకుందాము. ఇంట్లోనే కోవా అయితే ఇలా తయారు చేసుకుందాము. ఒక హాఫ్ లీటర్ పాలు మీగడతో సహా తీసుకున్నాను. స్టవ్ పైన కళాయి కొంచెం కడిగేసి పెడితే అడుగంటకుండా ఉంటుంది. ఇలా మీగడతో పాటు వేసుకొని బాగా హైలో పెట్టేసి స్టవ్ కలుపుతూ ఉండాలి. పాలన్నీ కూడా దగ్గరగా అయ్యాక ఒక ఐదారు స్పూన్ల వరకు షుగర్ వేసుకొని ఇంకా దగ్గరగా చేసుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి అయినా మీరు ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఒక రెండు యాలక్కాయలు వేసి ఇలా మెత్తగా మనకి కొబ్బరి తురుములాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ మిల్క్ అంతా కూడా మనకి కోవాలాగా దగ్గరగా అయిపోయింది. ఇక బాగా కలిపేసుకొని కిందకి దించేస్తే చల్లగా అయిన తర్వాత మనకి చక్కగా లడ్డు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కోవా చాలా టేస్టీగా, స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా బాగా కలుపుతూ చల్ల చేసుకోవాలి. అదే స్టవ్ పైన వేరే గిన్నె పెట్టుకొని మీరు ఎంత స్వీట్ తినాలనుకుంటే అంత బెల్లము, ఒక స్పూన్ వరకు నెయ్యి, ఒక స్పూన్ వరకు వాటర్ వేసి ఇలా బెల్లం అంతా కరిగించుకొని ఆ మిక్సీ పట్టుకున్న కొబ్బరి అంతా కూడా వేసేసుకోవాలి. స్పూన్తో బాగా కలిపేసుకొని మనకి ఇటువంటి పాకం అవసరం లేదండి. ఆ కొబ్బరి అంతా కూడా మనకి గట్టిగా లడ్డూలాగా వచ్చేటట్టు చిక్కగా అయ్యే వరకు కూడా మనం బాగా కలిపేసుకుంటూ ఉంటే ఉండలాగా అయిపోతుంది. అప్పుడు కలర్ కూడా కొంచెం చేంజ్ అవుద్ది, బ్రౌన్గా అయ్యి కొబ్బరి మనకి మంచి సువాసన అనేది వస్తుందండి. ఇప్పుడు కిందకి దించేసుకుందాము. చూసారు కదా, రెడీ అయిపోయింది. కింద దించేసుకొని రెండు కూడా చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయాలి, లేకుంటే చెయ్యి కాలుద్ది, ఉండ కూడా గట్టిగా రాదండి వేడి వేడిదైతే. చూసారు కదా, ఇలా చల్లగా అయిపోయిన తర్వాత ఫస్ట్ కోవా అయితే తీసుకుందాము. గరిటతో బాగా కలిపేసుకొని కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఇట్లా మనం ఉండలా చుట్టుకొని దాని మధ్యలో కొబ్బరి స్టఫింగ్ అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా. ఇలా అన్నీ కూడా చుట్టేసుకుందాము. ఒక లీటర్ పాలు, అట్లానే కొబ్బరి ఒక రెండు కాయల వరకు తీసుకుంటే ఒక పది పదిహేను లడ్డూల వరకు అవుతాయండి. నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా కాబట్టి ఇలా సిక్స్ వరకు అయ్యాయి. మా వాళ్ళు చుడుతుండగానే తినేస్తూ ఉన్నారు. చాలా టేస్ట్ అయితే ఉందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోయిందండి.
హాయ్ అండి, సాబ్దాన్ హల్వా చేసుకుందాము. సగ్గుబియ్యంతో హల్వా మనం నానబెట్టే పని లేకుండా ఇలా చేసి చూడండి, త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని కాజు బాదం కాస్త ఎక్కువగా వేపుకుంటే ఈ హల్వాకి టేస్ట్ బాగుంటుంది. నేను కొద్దిగా వేసుకున్నాను.
అదే కళాయిలో ఒక గ్లాస్ సాబ్దానికి రెండు గ్లాసుల వరకు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో మీరు సాబ్దాన్ తీసుకుంటే అదే కప్పుతో రెండు గ్లాసులు బెల్లం తీసుకోండి, బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసి బెల్లం అంతా కరిగే వరకు కరిగించుకోవాలి. మిక్సీ జార్లో ఒక గ్లాసుడు సాబ్దాను, రెండు యాలకులు ఇలా మెత్తగా చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని ఇలా మెత్తగా జావలాగా మనం మెత్తగా చేసుకోవాలి. చాలామంది నానబెట్టుకొని చేస్తారు. ఒక త్రీ అవర్స్ నానిందనుకోండి బాగుంటుంది. లేదన్నప్పుడు ఇలా ఎమ్మడెమ్మడే చేసుకోవచ్చు. నానే టైము తీసుకోవడం ఎందుకులే అనుకుంటే ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. కాస్త స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఇది ఉడికే వరకు కాస్త మనకి చూసారు కదా, ఏదో రవ్వలా కనిపిస్తూ ఉంది. ఆ వైట్ వైట్ రవ్వ అంతా కూడా మనకి బెల్లం కలర్లోకి వచ్చేయాలి, ఉడకాలి, మెత్తగా ఉడకాలి. అప్పటి వరకు కూడా స్టవ్ సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టి కలుపుతూనే ఉండాలి. కలుపుతూ మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆ వైట్ అంతా లేకుండా చక్కగా ఉడికిన తర్వాత కాజు బాదం వేసేసి ఒక రెండు రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటూ ఇప్పుడు స్టవ్ అనేది హైలో పెట్టుకోవాలి. మనకి సాబ్దాను రవ్వలాగా లేకుండా ఉడికే వరకు మాత్రమే సిమ్లో పెట్టుకొని తర్వాత హైలో పెట్టేసి స్టవ్. ఇప్పుడు నేను హైలో పెట్టుకొని ఒక చిటికెడంత సాల్ట్ వేసాను టేస్ట్ కోసం మాత్రమే. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా కలుపుతూ రెండే స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. మనకి కలయిక అంటకుండా చక్కగా హల్వా స్మెల్ కూడా బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. నెయ్యి ఎక్కువ వేసుకుంటే మరీ గట్టిగా ఏదో పాకం వచ్చేటంత వరకు కాదండి, కాస్త నెయ్యి వేసుకుంటూ మనకి కమ్మటి హల్వా రెడీ అయ్యే వరకు కూడా ఇలా కలిపేసుకొని వేరే గిన్నెలో కాస్త నెయ్యి అప్లై చేసుకొని చూసారు కదా, రెడీ అయిపోయింది. వేరే గిన్నెలోకి మనం ఇది తీసేసుకుందాము. ఆ గిన్నెకి చక్కగా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అడుగు అంటకుండా మనం ఇది అనేది ఇలా పోసుకుంటే కాస్త ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, కాసేపు అయిన తర్వాత మనం గట్టిపడిపోతుంది. పీసెస్ పీసెస్గా కూడా కట్ చేసుకొని తినొచ్చు. లేదంటే వేడి వేడి తినాలనుకున్నా అలానే తినేయచ్చు. నోరు కాలుద్ది కాబట్టి సాబ్దాను చల్లగైన తర్వాత పీసుల్లో కట్ చేసుకుని తినండి, అదిరిపోతుంది.